ఈరోజు స్వాతంత్ర దినోత్సవ ఆ వేడుకల సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లకు విరాళం ఇవ్వండి ప్రజలు, మీ ఇంట్లో శుభకార్యం జరిగినా, పెళ్లి జరిగినా, పుట్టినరోజు జరిగినా విరాళం ఇవ్వండి అని చెప్పి పిలిపించి మధ్యాహ్నం అయ్యేసరికి సో ఎలా విరాళం ఇవ్వాలో బ్యాంక్ అకౌంట్ కూడా సారే రిలీజ్ చేసేశారు. So and so bank account, SBI, so and so account number, account name Anna canteen అని చెప్పి ఏ విధంగా ఇవ్వాలో అకౌంట్లో ఇచ్చేసారు. ప్రజలు విరివిగా ఒకరికొకరు పోటీ పడి విరాళం ఇవ్వండి అని చెప్పి. చంద్రబాబు నాయుడు గారి స్టైలే వేరబ్బా. సొమ్ము ఒకరిది, సోకు మరొకరిది. ఈ సామెత వినే ఉంటారుగా, పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. కోట్లకు కోట్లు, లక్షలకు లక్షలు, వేలకు వేలు, వందలకు వందలు జనాలు విరాళాలు ఇవ్వాలట. సార్ ఏం చెప్తారు, సంవత్సరానికి 200 కోట్లు ఖర్చు అవుతుంది అంటున్నారు. ఒక్కో మనిషి మీద రోజుకు 96 రూపాయలు అవుతుందట. అంతేం కాదు, అంతేం కాదు, ఖచ్చితంగా కాదు. సరే సార్ అంటున్నారు ఒక్కో మనిషి మీద రోజుకు 96 రూపాయలు అవుతుందట, 3 కోట్ల వాళ్ళేమో 15 రూపాయలు ఇస్తారట. మిగిలిందంతా ప్రభుత్వము విరాళాలు ఇచ్చే దాతలు వీళ్ళే భరించుకోవాలట. అందుకని విరివిగా విరాళాలు ఇవ్వండి అని అంటున్నారు. జనాలు విరాళాల రూపంలో ఇవ్వాలి, సొమ్ము జనంది, సోకు మాత్రం అన్నా క్యాంటీన్లకు పసుపు రంగేసి టీడీపీది, అక్కడేమో చంద్రబాబు నాయుడు గారి బొమ్మలు పెట్టి ఫోటోలు పెట్టి చంద్రబాబు సార్కి క్రెడిట్. ప్రజల సొమ్ముతో అవి నడుపుకుంటూ అదేదో కొందరు ఏమంటారు, ఎవరికైనా ఎన్జిఓలకి ఇచ్చేసి వాళ్ళే చూసుకునే వాళ్ళు కదా, విరాళాలు ఇచ్చి మరొకటి ఇచ్చి ప్రభుత్వ ప్రమేయమే లేకుండా వాళ్ళే నడుపుకునే వాళ్ళు కదా. ఇట్లాంటి చాలా మంది ఉంటారు కదా. అప్పుడు ఇంకెవరైనా కనుక ప్రైవేట్ వ్యక్తులు వాళ్ళు వీళ్ళు ఒకటి రాజకీయాలకు అతీతంగా నడిచిపోయేది. వాళ్ళ కాసింత ఎక్కడైనా కనుక అక్కడ ఇక్కడ ఇక్కడ అన్నా క్యాంటీన్లు పెట్టిన స్థలాలు ఏదైతే ఉంటాయో అటువంటి స్థలాలు ఇచ్చినా కూడా నడిచిపోయేది, రెండు కింద ఇంకో దాని కింద ఏదో విధంగా. ఇప్పుడు ప్రభుత్వమే ముందుకొచ్చి ఈ ఎన్జిఓ సర్వీస్ చేసుకుంటూ ప్రజల నుంచి విరాళాలు తీసుకొని క్రెడిట్ మాత్రం చంద్రబాబు నాయుడు గారు. ఆ పార్టీ కలర్లు కూడా చూడండి, ఏం నీ అబ్బ సొమ్మనికి వైసీపీ కలర్లు వేసావా జగన్ అన్నారు ఇంతకు ముందు. కోర్టుకు పోయారు, సరే ఆ కలర్లు తీసేశారు. మరి ఇప్పుడు అదే ప్రశ్న వీళ్ళకి ఎదురైతే అబ్బే మేము ఏం చేసినా లోక కళ్యాణం కోసమే అంటారు. ఇవి ఈ విచిత్రాలు ఏంటో అర్థం కాదు. అండ్ ఈవెన్ అమరావతి చూడండి, వేలు లక్షల కోట్లు రాష్ట్ర ప్రజలందరి మీద అప్పు చేసి అక్కడ ఏందో చేస్తారట, అక్కడేమో అద్భుతాలు సృష్టిస్తారట. ప్రయోజనం ఎవరికయ్యా అంటే లాంగ్ రన్లో రాష్ట్రానికి కలుగుతుంది అంట. ఇప్పుడేమో వాడు భూములు ఉన్న వాళ్ళకి, అక్కడ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసే వాళ్ళకి వాళ్ళ ప్రయోజనం. రాష్ట్ర ప్రజలందరిది అంటే అందరి పేరు మీద అప్పు చేసి అది కడతారట. ఇక్కడ కానీ సొమ్ము ఒకరిది, సోకు మరొకరిది.
అండ్ అన్నా క్యాంటీన్లట శాశ్వతంగా ఉండిపోయే విధంగా చంద్రబాబు నాయుడు గారు ప్రణాళికలు రచిస్తున్నారట. చాలా ఫన్నీ అనిపించింది. శాశ్వతంగా ఉండిపోవడం ఏంది? సరే, అవి శాశ్వతంగా ఉండిపోవాలంటే సింపుల్ లేండి, విద్యా వైద్యాన్ని ధ్వంసం చేసేస్తే అయిపోతుంది. పేద పిల్లలు చదువుకునే ప్రభుత్వ పాఠశాలల్లో ట్యాబులు ఇవ్వకుండా, ఇంగ్లీష్ మీడియం లేకుండా, మంచి చదువు చెప్పకుండా, ఇంకా వాళ్ళు వైద్యం చేయించుకునే ప్రభుత్వ ఆసుపత్రులు కానీ ప్రైవేట్ పరం చేసేస్తే ఇక ఇవి శాశ్వతంగానే ఉంటాయి. శాశ్వతంగా అన్న క్యాంటీన్లు ఉంచేసే ప్రణాళిక అంటే శాశ్వతంగా పేదలను పేదలుగానే ఉంచే ప్రణాళిక. మరి అదే ఇలా మాట్లాడుతూనే మళ్ళీ క్లాప్స్ కొడుతూ ఉంటారు. అటువంటి అమాయకంగా అజ్ఞానంగా క్లాప్స్ కొట్టే జనాలేమో రాజకీయ నాయకుల పెట్టుబడి. నిజంగానే విద్యా వైద్యం క్వాలిటీ చేస్తే, మరీ ముఖ్యంగా విద్య ఇచ్చేసి అందరినీ స్కూల్కి పంపించి మంచి ఫెసిలిటీస్ కల్పిస్తే అయిపోయాయి. ఇంకా కనీసం నెక్స్ట్ 2-3 తరాల్లో అయినా వాళ్ళకు వాళ్ళు 5 రూపాయల అన్నం కోసం క్యూలో నిలబడే పరిస్థితి లేకుండా ఉంటుంది కదా. అది పక్కన పెట్టేసి శాశ్వతంగా అన్నా క్యాంటీన్ నుంచే ప్రణాళిక రచిస్తున్నాను అని దానికి క్లాప్స్ ఎట్లా కొడతారో నాకు అర్థం కాదు. ఏమో అబ్బా, బేసిక్గా నేను నాలాంటి వాళ్ళు ఎదగాలో లేకపోతే ఇంకెవరన్నా ఎదగాలో ఇవి నాకు అర్థం కావో వాళ్ళకి అర్థం కావో, నిజంగా నాకు అర్థం కాదబ్బా సారి.